Hello hello.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏంటి ఫస్ట్ అంటే ఇది రావాలి, వచ్చి కలిసేది మీరు నీటి సంఘం ప్రెసిడెంట్గా ఆయన పెట్టమన్నారు, పెట్టాము. గెలిచాక అందరితో విలేకరుల సమావేశం అయితే రాలా. రేపు వచ్చేది ఏంటండి, ఈ టైంలో వచ్చి రా. దగ్గర దగ్గరగా గత ప్రభుత్వంలో నీటి సంఘాలని ఏమాత్రం పట్టించుకోకుండా, ఎలక్షన్ పెట్టకుండా గత 5 సంవత్సరాల్లో కనీసం కాలువలు కానివ్వండి, కూర్చొని ఓకేనా, మళ్ళీ మాట్లాడదాం.
రీసౌండ్ వచ్చింది.
మీరు చెప్పేస్తే మీరు
ఒక్క నిమిషం సైలెన్స్ ఉండండి అందరూ.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసిన విషయమే, వ్యవసాయ రంగం గత 5 సంవత్సరాల్లో ఎంత దెబ్బతిందో చూసాం. నీటి సంఘాలకి ఎన్నికలు జరపకుండా, పంట కాలువలు బాగు చేయకుండా, మురుగు కాలువలు బాగు చేయకుండా, కనీసం చారీడు మట్టి తీసిన పాపాన్ని పోకుండా కాలువల ద్వారా నీళ్లు ఎక్కటానికి ఇబ్బంది, వర్షాలు బాగా పడితే తూటికాడతో నీళ్లు దిగటానికి ఇబ్బంది ఉన్న పరిస్థితిలో మన వ్యవసాయ రంగం కుదేలైపోయింది గత వైసీపీ ప్రభుత్వంలో. అది ఒక్క బాపట్ల నియోజకవర్గం కాదు, 175 నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి. ఈ పరిస్థితి ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు. 2014 నుంచి 19 వరకు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నీటి సంఘాలు, వ్యవసాయం, నీటి సంఘాల వలన అడ్వాన్స్గా కాలువలు బాగు చేయించుకోవటం, ఏ కాలువకు ఆ కాలువ కింద రైతులు టీసీలుగా, నీటి సంఘాలుగా, డీసీలుగా ప్రాజెక్టు డైరెక్టర్లుగా కూడా రైతుల్నే రాజుల్ని చేస్తూ వాళ్ళ పంటలు వాళ్లే బాగా పండించుకోవాలి అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఆ రోజుల్లో నీటి సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలుసు. కానీ 2019 నుంచి 2024 వరకు జరిగిన వ్యవసాయ పరిస్థితులు, ఒక పెద్ద రైతు కూడా ఇంటికెళ్ళి కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితులు, ఎంతోమంది ఉరితాళ్ళకి దగ్గరైన పరిస్థితులు, మరెంతోమంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు, ఆర్థికంగా వెనుకంజ, ధాన్యం 4 నెలలు 5 నెలలకి రావటం, రైతు భరోసా కేంద్రాల్లో జవాబుదారితనం లేకుండా పనిచేయటం, ఇలా వ్యవసాయ పరంగా మనం ఎన్నో చూసాం. నీటి సంఘాలు లేకపోతే వర్షాలు పడినప్పుడు నీరు ఎక్కకుండా వరి చేలల్లో మోటార్ సైకిళ్ళు, కార్లు తిరిగిన సందర్భం ఏదన్నా ఉంది అంటే అది గత ప్రభుత్వంలో మాత్రమే అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అప్పట్లోనే వరి చేలల్లో ఉరితాళ్ళు ప్రదర్శన చేయటం, అప్పట్లోనే వరికి మెట్ట పొలాల్లో చిమ్ముకున్నట్టుగా బొంగలతో నీళ్లు చిమ్ముకునే పరిస్థితులు ఆ రోజుల్లో మనం చూసాం. అది దౌర్భాగ్యమైన రోజులు అని ఈ సందర్భంగా నేను వర్ణిస్తున్నా. కానీ వ్యవసాయం లేనిదే సమాజం లేదు, అలాగే రైతు లేనిదే రాజ్యం లేదు. రైతే సమాజంలో అన్నిటికన్నా గుర్తింపు ఉన్న ఒక మహారాజు లాంటి వ్యక్తి. ఆ రైతుల్ని, ఆ వ్యవసాయాన్ని మనం కాపాడుకునే దిశగా ముందుకెళ్ళాలి అంటే టెక్నికల్గా కానీ, ఎన్నో ఇన్నోవేషన్ పంటలు కానీ, ఇటు రైతు భరోసా కేంద్రాలు కానీ, అలాగే భూసార పరీక్షలు కానీ, మరియు మురుగు కాలువలు, పంట కాలువలు బాగు చేసుకునే విధానం కానీ, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ అండి. ఆ సబ్జెక్ట్లో భాగంగా మరలా ఏ వెనకటి పూర్వ వైభవం తేవాలి అని ఒక ప్రధానమైన ఉద్దేశంతో రైతు సంఘాలు మరలా ఎలక్షన్ చేసుకోవటం జరిగింది. అన్ని చోట్ల దగ్గర దగ్గరగా 22 మంది ప్రెసిడెంట్లు, 22 మంది వైస్ ప్రెసిడెంట్లు, ఒక్కొక్క సంఘానికి 12 మంది టీసీలు, దగ్గర దగ్గరగా ఎన్ని సంఘాలు మొత్తం 22 సంఘాలు.
ఏకగ్రీవంగా అన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్న రైతులందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. ఇది చాలా మంచి ప్రదర్శన, ఒక మంచి కలుపుకునే తత్వం. పార్టీలో అందరూ కలిసికట్టుగా చేసిన నీటి సంఘ ఎన్నికలు ఒక ప్రధానమైన ఘట్టం నిన్నటితో ముగిసింది. మీ మీడియా మిత్రులందరికీ కూడా 22 మంది ప్రెసిడెంట్లని, వైస్ ప్రెసిడెంట్లని, టీసీలని ఇక్కడ తీసుకొచ్చి ఒక సమావేశం ఏర్పాటు చేయటం, అదే విషయాన్ని బయటికి తీసుకెళ్ళటం, రాబోయే వేసంకాలంలో అన్ని కాలువలు, డ్రైనేజీలు బాగు చేసుకోవటం, ఇవన్నీ వీళ్ళకి మనం వివరించాలి. మన పార్టీని కాపాడుకోవాలి, తద్వారా తెలుగు రైతు బాగుండాలి, ధాన్యం బాగా పండించాలి. ఇప్పుడు కూడా ధాన్యం ఆల్రెడీ కోతల్లో ఉంది. ఎంతో చక్కని పరిస్థితుల్లో ఈరోజు మనం ధాన్యం ఇంటికి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. నేను రోజు ఈ మధ్యకాలంలో పొద్దున్నే లెగ్గానే దేవుడి దండం పెట్టుకుంటున్నా, ఏ వర్షాలు లేకుండా మా ప్రాంతాన్ని కాపాడాలి వరుణ దేవుడా, అవసరమైనప్పుడు కురవాలి, మీరు శాంతించాలని నేను రోజు కోరుకుంటున్నా. ఎందుకంటే ధాన్య రాసులతో బాగా అందరికీ 35 బస్తాల నుంచి 40 బస్తాల వరకు పండే పరిస్థితి ఈ సంవత్సరం ఉంది. వర్షాలు పడకుండా ఉంటే రాబోయే 20 రోజులు, నెల రోజులు అందరూ కూడా వరిని ఇంటికి తీసుకొస్తున్నారు, లేదంటే మిషన్ల మీద కట్ చేసి వెంటనే అమ్ముతూ ఉన్నారు. కొంతమంది నేను ఎంక్వైరీ చేస్తున్నాను, మాకు 1600 రూపాయలు పడిందండి రేటు, మాకు 1700 పడిందండి, మా 1650 పడిందండి, 48 గంటల్లో డబ్బులు వచ్చినాయండి, మూడో రోజు డబ్బులు పడినాయండి, సెలవులు ఉంటే ఒక రోజు ఆగి డబ్బులు వస్తాయండి, డబ్బులు రావటంలో చాలా సంతోషంగా ఉన్నామని ఈరోజు సంతోషాన్ని వెల్లబుచ్చుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ నీటి సంఘాల ద్వారా వ్యవసాయం చాలా చక్కగా జరిగేటట్లుగా ప్రణాళిక రూపొందిస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న వ్యవసాయ శాఖ. ఆ శాఖని అచ్చెన్నాయుడు గారు ఎంతో శ్రద్ధగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు దశ దిశ నిర్దేశంతో వ్యవసాయ రంగాన్ని బాగా ముందుకు తీసుకెళ్లాలని అన్ని రకాలుగా అటు ఉద్యానవన పంటలు కానివ్వండి, ఇటు మాగాణి పంటలు కానివ్వండి, అలాగే ఆక్వాకల్చర్ కానివ్వండి, ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు నిలదొక్కుని ఎన్నో పథకాలు ఈరోజు రూపొందించిన విషయం మనందరికీ తెలిసిందే. చెప్పినట్టుగా కొన్ని విషయాల్లో 1-2 లేట్ అయినా కూడా రాబోయే కొద్ది రోజుల్లోనే అవి కూడా స్టార్ట్ అవబోతున్నాయి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రైతులందరికీ ఈ నీటి సంఘాల్లో ఎన్నుకోబడిన టీసీలు కానివ్వండి, 2 రోజుల్లోనో 3 రోజుల్లో ఎన్నుకోబడిన డీసీలు కానివ్వండి, అలాగే నీటి సంఘ ప్రెసిడెంట్లు కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్లు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీ కాలువలు మీరు బాగు చేసుకునేటట్టుగా మీరందరూ కలిసి నడుం బిగించాల్సిన అవసరం ఆసన్నమైంది అని మీకు ముందుగానే తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి మంచి విజయాన్ని అందించిన మీ అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గం తరఫున మరొకసారి పేరు పేరున నీటి సంఘ ప్రెసిడెంట్లుగా ఎన్నుకోబడిన వ్యక్తులు కానివ్వండి, వైస్ ప్రెసిడెంట్లు ఎన్నుకోబడిన వ్యక్తులు కానివ్వండి, అలాగే టీసీలు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, అగ్రికల్చర్ మినిస్టర్ మన అచ్చెన్నాయుడు గారి తరఫున, అలాగే నీటి పారుదల శాఖ మంత్రి రామానాయుడు గారు కూడా తరఫున, ఎందుకంటే మన నీటి సంఘాలు నీటిపారుదల డ్రైనేజీ వ్యవస్థలోనే ఉంటాయి, అందుకని ఆయనకు కూడా వ్యవసాయం, నీటిపారుదల అండ్ మన ఆనరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ కూడా పేరు పేరున బాపట్ల తెలుగుదేశం పార్టీ నీటి సంఘాలు ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్ల తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ నమస్కారం. లేట్ అయినందుకు మీ అందరూ క్షమించాలని కోరుకుంటున్నా. Thank you. మీరు పోటీ పడి ఒకరి కోసం ఒకరు కాంప్రమైజ్ అయ్యారు కదా, ఆ హానర్ అంటే ఆ గౌరవం ఇవ్వాలి.
320 State Edavalli Venkateswarlu vice president.
ఒకసారి ఇద్దరు దగ్గరే జరగండి, దగ్గరే ఇలా చూడండి. Okay sir.
బాగా చేద్దామా? ఆయన ఏది మీ
Enaganti Satyanarayana గారు సార్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
కాంప్రమైజ్ చిన్న హానర్ లాగా సెకండ్ చేస్తే హ్యాపీ. Thank you అండి. జస్ట్ హానర్.
అటు నుంచి ఒకసారి.
Okay.
Next president.
సార్ ఒకసారి. Okay
next 334 Ganapavaram. వెనకాల చైర్స్ ఏంటి? కుర్చీలేండి, కుర్చీలేండి వెనకాల.
sir sir sir
sir ఒకసారి ఫోటో, ఇంకొక ఫోటో. రెడ్డి గారు, పానకాల రెడ్డి గారు, ఒక్క నిమిషం నిల్చోండి. నెక్స్ట్ 335 Karlapalem 1 Doppalapudi Rajasekhar president, Bethabathi Naganjaneyulu vice president.
okay sir.
Next 336 Karlapalem 2 Perumasa Rangaraju president, Bodigala Prem Paul vice president.
Okay sir.
337 Perli 1 Boina Venkataswamy president, Akkala Venkatareddy vice president. Venkatareddy గారు వచ్చారు.
Okay sir.
Next 338 Perli 2 Mallavarapu Srinivasarao president, Gavini Srinivasarao vice president. Next 345 Jammulapalem Nuthalapati Rangarao president, Boina Singaiah vice president.
Okay sir.
340 Jammulapalem Nuthala. Next 346 Mulapalem Bejjam Bhushanam president, Urupati Satyanarayana vice president.
పర్లేదు రండి.
Next 347 Narsayapalem Manam Vijay Chandra గారు ప్రెసిడెంట్, కుర్రా రవీంద్ర గారు వైస్ ప్రెసిడెంట్.
విజయచంద్ర రండి.
వైస్ ప్రెసిడెంట్ రాలా?
సార్.
Next 348 Venkatapalem 1 Sita Upender Rao president, Ravupudi Chennakeswararao vice president.
ఒకసారి ఇద్దరు ఇలా సార్, ఇలా చూడండి సార్.
అది చూడండి,
ఓకే.
బాగా చేద్దాం.
Next 349 Kankatapalem 2 Bapatla Srinu president, Kavuru Chinnankireddy garu vice president. ఇద్దరు వచ్చారు.
ఏదో రాలేదు. నువ్వు కూడా రానండి, రా, నాన్న పిలుస్తున్నాడుగా. టీలు గోలు ఏం తెప్పిలా?
Tea snacks
ఇవ్వండి మరి.
Okay.
Bujji snacks tea.
కలుద్దాం.
Next 350 Maruprolu Varipalem Emmadisetti Madhusudan Rao president, Vicharapu Venkata Muneswararao vice president.
Sir.
351 Maruprolu Varipalem 2 Koki Jalaramireddy president, Gavini Venkateswarlu vice president.
Sir sir ఇక్కడ ఫోటో. ఓకే.
Next 353 Murukondapadu Erra Sambasivarao president, Nannapaneni Srinivasarao vice president. రాలేదానే? రాదు.
అయిపోయినాయా?
వీళ్ళందరూ కింద ఉన్న వాళ్ళందరూ టీసీ మెంబర్స్.
తర్వాత ముందర మీటింగ్ చేద్దాం.
కింద ఉన్న వాళ్ళందరూ దీనికి సంబంధించి టీసీ మెంబర్స్.
అందరూ ఒకసారి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి సార్, సార్ కూర్చోండి. ఓకే కూర్చోండి ప్లీజ్. మరలా మనకి పూర్వ వైభవం వచ్చింది. తెలుగుదేశం పార్టీ బాపట్ల నియోజకవర్గంలో మీరందరూ కలిసి గెలిపించడంలో చాలా అద్భుతమైన ప్రదర్శించారు, చాలా కష్టపడ్డారు మన ఎన్నికల్లో. నేను కూడా రాబోయే 4.5 సంవత్సరాలు ఉంది. ఈ వ్యవసాయ పరంగా ఎప్పుడు ఏదైనా సరే మనందరం కలిసికట్టుగా, ఎందుకంటే మనం ఎండింగ్లో ఉన్నాం, మనకన్నా ముందర పొన్నూరు ఉంది, దానికన్నా ముందర వేమూరు, అలా తెనాలి, ఇలా మనకు అడ్వాన్స్గా ఇంకా ఎన్నో నియోజకవర్గాలు ఉన్నాయి మంగళగిరితో సహా. వాళ్ళందరూ అయిపోయాక కానీ మనకి థైలాండ్ అంటాం మనం. మళ్ళీ ఆ థైలాండ్లో కూడా మరీ సముద్రం అంచు వరకు కొన్ని తుమ్మలపల్లి లాంటి గ్రామాలు, అలాగే ఇటు బాపట్ల రోడ్లలో కొన్ని గ్రామాలు నీళ్లు అందని పరిస్థితులు ఈరోజు మనం చూస్తున్నాం. అది తూటిగా వల్ల కాలువలు బాగు చేయటం, కానీ వాటన్నిటికీ మనం మందేయాల్సిన అవసరం ఉంది. ఈసారి అన్ని ముందస్తుగా బాగు చేయించుకోవాలి. ఎన్ని కిలోమీటర్లు ఉంది, దాన్ని ఏమేమి చేయాలనేది నివేదిక మీరే తయారు చేయండి. ఈ 22 సంఘాలు మనకున్న కాలువల్ని, అంటే 22 సంఘాలు అంటే 22 కాలువలా, అవన్నీ ఆఖరికి దాని సబ్ కెనాల్స్తో సహా కాన్సన్ట్రేషన్ చేయండి. రాబోయే గవర్నమెంట్లో వచ్చేది రేపు రాబోయే ప్రభుత్వం కూడా మనదే, 10 ఏళ్ళు ఉండబోతున్నాం మనం ఇంకెక్కడి నుంచి. ఇటు కృష్ణా జిల్లాగా మరియు భారతీయ జనతా పార్టీ కూటమి అద్భుతంగా పనిచేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తా ఉంది. అందులో భాగంగానే ఈ నీటి సంఘాలు ఎన్నికలు, ఈ నీటి సంఘాల్లో గెలిచిన మీ అందరికీ కూడా పార్టీ తరఫున, నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, నీటి పారుదల శాఖ మాచ్యులు రామానాయుడు గారి తరఫున, అలాగే వ్యవసాయానికి సంబంధించి మన అచ్చెన్నాయుడు గారి తరఫున, బాపట్ల నియోజకవర్గ తరఫున, అలాగే నా తరఫున కూడా మీ అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరందరూ కష్టపడి పనిచేసి వ్యవసాయ రంగాన్ని, నీటి పారుదల శాఖలో ఉన్న కాలువల్ని పరుగులు తీయించాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
అలాగే మీలో ఇప్పుడు 22 మంది ఎన్నికైనా కూడా మనం విలేకరులకు మిమ్మల్ని పరిచయం చేయడం జరిగింది. మొదటి మీటింగ్కే కూడా అందరినీ రమ్మని చెప్పినా కూడా రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది రాలా, ఒక 5-6 రాలా. చాలా బాధ అనిపిస్తున్నది నాకు. ఫస్ట్ ఫస్ట్ నిన్న ఎన్నిక జరిగితే ఈరోజు వచ్చి కలిసికట్టుగా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుందామంటే రాలేదు. వీళ్ళు అసలు కాలం రేపు చేయగలుగుతారా? ఈ మీటింగ్కే రాలేని వ్యక్తులు ఎవరో ఒక ఏదో ప్రాబ్లం చనిపోయారంటే అది వేరు. కోత మిషన్ వచ్చింది, కోతకు వస్తున్నాం అని ఇలా రైతు చెప్పొచ్చు. ఎవరిని నుంచోబెట్టుకుని ఆ మధ్యాహ్నం 3-4 వచ్చి నిలబడాల్సిన అవసరం అయితే ఉంది. రాబోయే రోజుల్లో కార్యక్రమాలు పార్టీ తరఫున కానివ్వండి, అలాగే వ్యవసాయ రంగంగా మనం కిసాన్ మేళా లాంటివి ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఆర్బీకే కేంద్రాలు కానివ్వండి, వ్యవసాయ రంగ నిపుణుల చేత మన ఏంటి వస్తారు పోరు వ్యవసాయ అధికారులు వస్తారు, ఏమంటారు
రైతు పోరు బాట, రైతు పోరు బాట.
పొలం పిలుస్తుంది, పొలం పిలుస్తుందనే కార్యక్రమం. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే మనం ప్రస్తావించుకోవాలి. ఇప్పుడు వైసీపీ వాళ్ళ పూరు బాటలు వాళ్ళకి వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలియదు, పేర్లు పెట్టుకుని చక్కగా నటిస్తానని మాత్రం సిద్ధం అవుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తాను. 5 ఏళ్లలో వ్యవసాయానికి ఏం చేశారో నేను ప్రశ్నిస్తున్నాను. అసలు కనీసం ఎక్కడైనా మురుగు కాలువ కానీ పంట కాలువ కానీ సరి చేశారా ఎక్కడన్నా అని వాళ్ళు నేను అడుగుతున్నా. వ్యవసాయ రంగంగా ధాన్యం కొనుగోలు చేసి నెలలు నెలలు గడిపిన ప్రభుత్వం వైసీపీ, 4 రోజుల్లో డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. వాళ్ళు మీ తరఫున వాళ్ళేదో రోడ్లు ఎక్కుతున్నారు రైతుల తరఫున. అది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఈ సందర్భంగా మనం ఇవన్నీ గుర్తించాలా. ఎవరేంటో మనందరికీ తెలుసు. మన రైతులకి మీ ద్వారా తెలియజేయాల. రైతు అనేది అది వైఎస్ఆర్ సిపిఆర్ తెలుగుదేశం పార్టీ అని చూడొద్దండి. రైతుని రైతుగా దయించి గుర్తించండి. ఆ రైతు కోసం మీరు నీళ్లు అందించే విషయంలో మనకి సమానంగా వాళ్ళని గుర్తించి మీ భాగస్వామ్యాల్లో అన్ని విషయాల్లో కలుపుకోవాలని నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇక్కడ మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే పార్టీలు ఉండొచ్చు, అధికారం రావచ్చు, నీటి సంఘాల్లో మనం గెలవచ్చు, ఇంకా రేపు అన్ని మనమే గెలుస్తున్నాం, సొసైటీలు కూడా మనమే నామినేషన్ చేసుకుంటున్నాం. కానీ మనం ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే పనులు, ఎందుకంటే అవసరమైతే ఒక చెంప మీద కడుపు మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొట్టొద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.